జై శ్రీరామ. శ్రీరాముని అనుగ్రహముతో ఐశ్వర్య ప్రదాయిని అయిన ఏనుగు ప్రత్యేకత గురించి చదువుతున్నాను. క్షీరసాగరము నుండి పుట్టింది ఏనుగు, అదే ఐరావతము. సృష్టిలో ఏనుగుకు ఒక ప్రత్యేకత ఉన్నది. ప్రపంచములోనే అన్ని జంతువుల కన్నా భారీ శరీరము, అధిక బలము కలిగి ఉన్నది ఏనుగు. ఏనుగు చాలా తెలివైనది. అన్నింటికన్నా జ్ఞాపక శక్తి ఎక్కువ ఏనుగుకి. మానవుడి తరువాత అంతకంతగా ప్రేమించే హృదయమున్న జంతువు ఏనుగు. పరమశివుడు తన పుత్రుడు వినాయకుని గజముఖునిగా చేసి గణనాయకునిగా నిలబెట్టాడు. ఏనుగుకు ప్రత్యేక అవయవములు తొండము. ఆ తొండము ఓంకార రూపములో వంపు తిరిగి ఉంటుంది. అందుకే వినాయకుణ్ణి మనము ప్రణవరూపునిగా కొలుస్తాము. స్వర్గాధిపతి అయిన దేవేంద్రుడికి వాహనము ఐరావతము అయినది. ఏనుగును పూజిస్తే కరువు కాటకాలు నశించి వర్షాలు పడి భూమి సస్యశ్యామలము అవుతుందని పూర్వీకులకు ప్రగాఢ విశ్వాసము. ఆ రోజుల్లో మానవులు గజపూజ చేసి అనుగ్రహాన్ని పొంది విరాజిల్లేవారు. గజపూజ గోపూజతో సమానమని నమ్మకము. శివునకు గజచర్మాంబరధారుడనే నామము కలదు. సమస్త లోకాలకు జనని అష్టైశ్వర్య ప్రదాయిని అయిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారి అష్టరూపాలలో ఒకటి గజలక్ష్మి రూపము. జగన్మాత లక్ష్మీదేవి ఇరువైపులా రెండు ఏనుగులు తొండాలెత్తి అభిషేకిస్తున్నట్టు ఉంటాయి. ఏ ఆలయములో ఉత్సవములు జరుగుతున్నా శ్రీవారిని అమ్మవారిని ఏనుగు మీద ఊరేగిస్తుంటారు. దైవ కార్యాలకు ఉపయోగించిన ఏనుగులను భద్రగజాలని అంటారు. గజేంద్ర మోక్షము కథలో ఏనుగు చాలా ప్రఖ్యాతి చెంది ఒక జంతువు అయి ఉండి కూడా ఆపత్కాలములో భగవంతుని ఎలుగెత్తి పిలిచి రక్షించమని వేయి విధములుగా వేడుకొన్నది ఏనుగు. ఏనుగు మొరవిని శ్రీమన్నారాయణుడు దిగివచ్చి ఏనుగును పట్టిపీడిస్తున్న మొసలిని తన సుదర్శన చక్రముతో ఖండించి ఏనుగును రక్షించెను శ్రీ మహావిష్ణువు. ఆ ఏనుగుకే కాక మొసలికి కూడా మోక్షాన్నిచ్చాడు శ్రీ మహావిష్ణువు. ద్వాపరయుగములో పాండవ మాత కుంతీదేవి వ్రతము చేయుటకు పాండవులు స్వర్గలోకములోని దివ్యగజమైన ఐరావతాన్ని ఈ లోకానికి తెచ్చి తల్లి కుంతీదేవి చేత వ్రతము చేయించేరు పాండవులు. ఆ ఏనుగు మీదనే ఊరేగి స్త్రీలకు వాయనము ఇచ్చినది తల్లి కుంతీదేవి. కలియుగములో బాబాజీగా పేరుగాంచి హాతీరాం అనే భక్తుని భక్తిని నిరూపించడానికి సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయముగా ఏనుగు రూపములో వచ్చి చెరుకు గడలన్నింటినీ తిని భక్తునిని అనుగ్రహించి అంతర్ధానము అయ్యెను ఏనుగు. పూర్వకాలములో రాజ్యానికి రాజుని కానీ మంత్రిని కానీ నిర్ణయించడానికి పట్టపుటేనుగు మెడలో పూలమాల ధరింపచేసి ఆ మాలను ఆ ఏనుగు ఎవరు మెడలో వేస్తే వారినే ఎన్నుకునేవారు. రాజుని మంత్రిని ఎన్నుకునే ప్రాధాన్యత ఏనుగుదే. ఏనుగు శుభప్రద, శుభసూచకము, శుభశకునము. చాలామంది ఇళ్లల్లో రెండు ఏనుగు బొమ్మలను ఉంచుకుంటారు. ఏనుగు కలలోకి వస్తే శుభప్రదము. ఏనుగు దంతాలు చాలా విలువైనవి. వాటితో ఎన్నో రకాలుగా దంతపు బొమ్మలు, పెట్టెలు, గాజులు, అలంకార వస్తువులు ఇలా ఎన్నో తయారు చేస్తారు. మనిషి ఎత్తలేని బరువులను ఏనుగు చేత ఎత్తించి మోయిస్తారు. విశేషము ఏమిటి అంటే బరువైన పనులు చేసేవి ఆడ ఏనుగులే, యుద్ధములో పాల్గొనేవి మగ ఏనుగులు. ఏనుగు 22 నెలల పాటు గర్భాన్ని మోసి గున్న ఏనుగును ప్రసవిస్తుంది. ఏనుగు 80 సంవత్సరములకు పైగా జీవిస్తుంది. ఏనుగుకి వెలగపండు, అరటిపండు, కొబ్బరికాయ, చెరుకు అంటే చాలా ఇష్టము. ఏనుగు పూర్తిగా శాకాహారి. అలాంటి ఏనుగుపై తిరుచానూరు అమ్మవారు ఆసీనులై తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులను కటాక్షిస్తుంది. ఏనుగు విలువ తెలియచేసే చక్కని సామెత ఉన్నది. ఏనుగు బతికినా వెయ్యే, చచ్చినా వెయ్యే అని అంటారు. 2012లో ప్రపంచ ఏనుగుల దినోత్సవము ఆగస్టు 12న జరుపుకోవాలని అన్ని దేశాల వారు నిర్ణయించారు. జై శ్రీరామ. ఓం గజముఖాయ నమః. ఓం గజలక్ష్మీదేవియే నమః. జై శ్రీరామ. ఏనుగు చరిత్ర విన్నవారికి ఏనుగంత బలము కలగాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ.